గ్రేటర్ విశాఖలో అవిశ్వాస రాజకీయం హోరాహోరీగా మారింది. కూటమిని కలవరపెట్టేందుకు వైసీపీ క్యాంపు పాలిటిక్స్ ప్రారంభించింది. ప్రణాళిక ప్రకారం కార్పొరేటర్లను క్యాంపులకు తరలించేసింది. అయితే విపక్షానిది మేకపోతు గాంభీర్యం అంటోంది కూటమి. మేయర్ను దించేయడానికి తమకు లెక్క సరిపోయిందని ధీమా వ్యక్తం చేస్తోంది.
విశాఖ మేయర్ పీఠం చుట్టూ రసకందాయ రాజకీయం నడుస్తోంది. అవిశ్వాస తీర్మానం ఇచ్చి వైసీపీని డైలమాలోకి నెట్టేసింది కూటమి. బలపరీక్షలు నెగ్గేందుకు అవసరమైన సంఖ్యాబలం సమకూర్చుకునేందుకు అన్ని ప్రయత్నాలు సాగిస్తోంది. ఇప్పటి వరకు 61 మంది మద్దతు కూడగట్టామని, మిగిలిన వాళ్లు టచ్లో ఉన్నారని టీడీపీ అంటోంది. ఈ నేపథ్యంలో వైసీపీ ఆలోచనలపై అనేక అంచనాలు ఉంటే క్యాంప్ పాలిటిక్స్ తెరపైకొచ్చాయి. తమ కార్పొరేటర్లను దశల వారీగా బెంగళూరు మీదుగా ఊటీకి తరలించింది. 34 మందికి పైగా కార్పొరేటర్లు తమతో ఉన్నారని, కూటమికి మద్దతిచ్చిన మరికొందరు తిరిగి వెనక్కి వచ్చేస్తారనేది ఫ్యాన్ పార్టీ ధీమా. మేయర్ పీఠం దక్కించుకోవాలంటే అందుకు అవసరమైన 3/2 మెజార్టీకి మరో నలుగురు కార్పొరేటర్ల అవసరం పడుతుంది. దీంతో వైసీపీ జాగ్రత్త పడింది. వీళ్లందరినీ రాష్ట్రం దాటించేయడం ద్వారా కూటమి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయగలం అనే ధీమా వ్యక్తం చేస్తోంది. అయితే వైసీపీ నమ్మకం పెట్టుకున్న వాళ్లంతా క్యాంప్లోనే కొనసాగుతారా, లేక తిరిగి వచ్చిన తర్వాత లోపాయికారీ ఒప్పందాలకు మొగ్గు చూపుతారా అనేది ప్రస్తుతానికి ఉత్కంఠ. నెంబర్ గేమ్ ఆధారంగా చూస్తే మెజార్టీ ఓట్లు ఉన్న కూటమి, మైనార్టీలో పడ్డ వైసీపీ మేయర్ పీఠం దక్కించుకోవడానికి ఛాన్స్ అయితే సజీవంగానే ఉంది. ఒకవైపు క్యాంప్ రన్ చేస్తూనే మరోవైపు కూటమిలో పరిణామాలను నిశితంగా గమనిస్తోంది వైసీపీ. చాలా కాన్ఫిడెంట్గా నో కాన్ఫిడెన్స్ నోటీసులు ఇచ్చిన కూటమి ఇప్పుడు తర్జన భర్జనలో పడింది. వైసీపీ ఆలోచన వ్యూహాలను అర్థం చేసుకుని మిగిలిన కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు ఊపందుకున్నాయి. మేయర్ పీఠం తమదేననే ధీమా కనిపిస్తున్నప్పటికీ తేడా వస్తే అనే అనుమానం వెంటాడుతోంది. దీంతో ఎనలేని తర్జన భర్జనలు జరుగుతున్నాయి. పార్టీ ముఖ్య నాయకత్వం ఎదుట కార్పొరేటర్ల డిమాండ్లు ఎక్కువయ్యాయి. దీంతో పరిణామాలు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం అనే అంచనాలు వేయడం సాధ్యం కావడం లేదు. క్యాంపు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదని, అభిమానం ఉంటే వచ్చి కూటమికి ఓటేస్తారని టీడీపీ జిల్లా అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యల వెనుక లోతైన భావన కనిపిస్తోంది.
ఈరోజు విశాఖ నగర ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ 6-7 నెలలకే ఒక బీసీ వర్గానికి చెందిన మహిళల్ని అవిశ్వాసం పెట్టి దించడం చాలా అన్యాయంగా భావిస్తున్నారు. ఏది ఏమైనా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు బొత్స గారు, సత్యనారాయణ గారు కానీ, కురసాల కన్నబాబు గారు, అమర్నాథ్ గారు నాయకత్వంలో రేపు పెట్టే బలపరీక్షలో పూర్తి విశ్వాసంతో, పూర్తి మెజార్టీతో మేము గెలవబోతున్నాం.
మొత్తం మీద వైసీపీ క్యాంప్ రాజకీయాల ప్రభావంతో ఇప్పుడు రాజకీయం ఎటు నుంచి ఎటు మలుపు తిరుగుతుందో అర్థం కాని పరిస్థితి.